పెద్దపల్లి జిల్లా కాలువ శ్రీరాంపూర్ మండలంలోని పెద్దపల్లి గ్రామానికి చెందిన సలిగంటి సీతారాములు దివ్యల పెద్ద కుమారుడు సిద్ధార్థ అనే 14 సంవత్సరాల వయసు గల బాలుడు మంగళవారం అదే గ్రామంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. గ్రామంలో సంత జరుగుతూ ఉండటంతో తన తల్లి వెంట సిద్ధార్థ్ కూరగాయలు మార్కెట్ కు వచ్చాడు. తల్లి రోడ్డు అవతల వైపుకు వెళ్లగా అతను ఆమె వద్దకు వెళ్లేందుకు రోడ్డు దాటుతుండగా టిప్పర్ లారీ రూపంలో అతన్ని మృత్యువు కబళించింది. వాహనం డ్రైవర్ పప్పు కుమార్ నిర్లక్ష్యం వలన అతివేగంగా తన వాహనాన్ని నడుపుతూ సిద్ధార్థ మీదకి దూసుకురావడంతో నిండు ప్రాణం బలైంది. సంఘటన స్థలానికి సుల్తానాబాద్ సిఐ ఇంద్రసేనారెడ్డి చేరుకుని పరిశీలించి వివరాలు తెలుసుకున్నారు. ఎస్ఐ వెంకటేశ్వర్లు డ్రైవర్ ను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. టిప్పర్ ను స్టేషన్ కు తరలించారు. ఇదిలా ఉండగా ఈ ఘటనపై ఆగ్రహంతో గ్రామస్తులతో పాటు మృతుడి బంధువులు రోడ్డుపై బైఠాయించి కుటుంబానికి న్యాయం చేయాలని నినాదాలు చేస్తూ ఆందోళనకు దిగారు. బాలుడి కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకుంటామని పోలీసులు హామీ ఇవ్వడంతో శాంతించారు. కాగా బాలుడి తండ్రి సీతారాం ఇటీవల అనారోగ్యంతో మృతి చెందడంతో తల్లి దివ్య కూలి పనులు చేసుకుంటూ తన ఇద్దరు కుమారులు ఒక కుమార్తెను పోషించుకుంటుంది. పెద్ద కుమారుడు రోడ్డు ప్రమాదంలో తన కళ్ల ముందే మరణించడంతో తల్లి తల్లడిల్లింది. ఆమె గుండెలవిసేలా రోదిస్తుండటంతో అక్కడున్న వారంతా కంటతడి పెట్టారు.
మొన్న వస్తే అమ్ముతారు కదా. పో మరి, మేము పోతాం.